నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. కాంగ్రెస్ యొక్క మాయల పకీర్ల చేతిలో కీలుబొమ్మగా మారినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఈ మధ్యకాలంలో పార్టీని ఇబ్బంది పెడుతూ చేస్తున్నటువంటి కామెంట్ల మీద ఇప్పుడైనా స్పందించాలి. ఇన్ని రోజులు కూడా ఆ పెద్ద ఆయన మా యోధుడు KCR గారి కూతురు అన్నటువంటి ఒక గౌరవం ఉండడం వల్ల ఈ కవిత గారి మీద మనం ఏమైనా కామెంట్లు చేస్తే పెద్ద ఆయన మనసు నొచ్చుకుంటుంది, తనను బాధ పెట్టకూడదనే ఉద్దేశంతో ఈరోజు నేనొక్కనే కాదు, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా, సమస్త మొత్తం పార్టీలో ఉన్నటువంటి 70 లక్షల క్యాడర్ కూడా కవిత గారి మీద విపరీతమైన కోపంతో ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి శత్రువు చాలా వాళ్ళ వల్ల జరిగే నష్టం అంతా ఇంత ఉండదు. ఎందుకంటే ఎదుటి శత్రువుని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళతో మనం కొట్లాడొచ్చు, కానీ ఇంట్లోనే ఉండి అంటే బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం చేసినటువంటి కవితమ్మ మీద చివరికి తండ్రి KCR గారు సొంత కూతుర్ను బహిష్కరించాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆమె ఎటువంటి దుర్మార్గమైనటువంటి ఎంత నీచమైన రాజకీయాన్ని బీఆర్ఎస్ పార్టీలో పోషించిందో మనము గుర్తించాలి. ఒకనాడు మహబూబ్నగర్ పార్లమెంట్ ఎన్నికల లోపల KCR గారు పోటీ చేసినప్పుడు ఆనాడు ఈ రేవంత్ రెడ్డి గారితోని ఏర్పడినటువంటి పరిచయం వల్ల, అంటే రేవంత్ రెడ్డి గారితోని కలిసి పనిచేయడం వల్ల కవితమ్మకు రేవంత్ రెడ్డి గారికి మధ్య ఏర్పడినటువంటి కొన్ని వ్యాపార లావాదేవీలు మనం జస్ట్ గూగుల్లో చూస్తే ఈ మధ్య డిలీట్ చేశారు. వాళ్ళిద్దరు వ్యాపార భాగస్వాములు. ఆనాడు మొదలైనటువంటి వారి యొక్క వాళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి ఆ వ్యాపార బంధం ఈ రోజు వరకు కూడా హిడెన్గా కొనసాగుతూ ఉంది. దాని కన్సిక్వెన్సెస్ ఈ మధ్య జరుగుతున్నటువంటి కారణం. రేవంత్ రెడ్డి గారు యోధు, ఇట్లాంటి వాటిల్లో ఆరితేరినటువంటి మనిషిని, ఎవరిని ఎట్లా వెన్నుపోటు పడాలో, ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలో. ఎందుకంటే మేము కూడా నాలాంటి చదువుకున్న విజ్ఞుడు, ఒక ఎన్ఐటీలో పిహెచ్డి చేసినట్టు నాలాంటి విజ్ఞుడు కూడా 11, 14 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి పక్కనే ఇక్కడ టీపీసీసీ ఎన్ఆర్ఎస్ఎల్ కన్నారు పనిచేస్తూ ఆయన భుజాల మీద పెట్టుకుని మోసిన తర్వాత మమ్మల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు, మమ్మల్ని ఏ విధంగా రాజకీయంగా అణగదొక్కిండు అనేది ప్రపంచానికి మొత్తం తెలుసు. పాలకుర్తి రాజకీయాలు చూస్తూ తెలిసిపోతుంది. అంటే అటువంటి రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మగా ఇవాళ కవితమ్మ మారింది. ఇది తప్పు అని చెప్పినటువంటి KTR గారిని శత్రువుగా పరిగణిస్తుంది, తప్పు అని చెప్పినటువంటి హరీష్ రావు గారిని శత్రువుగా పరిగణించేసి హరీష్ రావు గారిని, KTR గారిని, ఎందుకంటే వీళ్ళిద్దరిని కనుక బలహీనం చేస్తే, రాజకీయంగా బలహీనం చేస్తే బీఆర్ఎస్ పార్టీ చాలా చాలా భయంకరమైన పరిస్థితులు నెట్టివేయబడుతుంది అనేటువంటి ఒక రేవంత్ రెడ్డి పన్నినట్టు కుట్రలో భాగస్వామిగా మారి ఇవాళ ఇలాంటి విచిత్రమైన కామెంట్లు చేస్తూ ఉంది. హరీష్ రావు గారు, KCR గారు వారిద్దరి మధ్య బంధం అంటే శ్రీరామునికి శ్రీరామ బంటు ఆంజనేయుడు ఎట్లనో అట్లా ఎప్పటికి వెన్నంటే ఉన్నాడు. KCR గారు వెంబడే హరీష్ రావు గారు ఉన్నాడు. ఒకనాడు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం లోపల ఇలాంటి పరిస్థితి ఇవాళ జూబ్లీ హిల్స్లో జరిగినటువంటి పరిస్థితి వచ్చింది. ఉప ఎన్నికలకు పోయినప్పుడు మెజారిటీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది, అప్పటి టీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది. అప్పుడున్నటువంటి ఆ యొక్క విపత్కర పరిస్థితుల్లో కూడా బయటకు వచ్చేసి KCR గారే మా నాయకుడు, KCR గారే మా యోధుడు, KCR గారి కనుసన్నల్లో మేము పనిచేస్తామని చెప్పి తొడగొట్టి చెప్పినటువంటి యోధుడు హరీష్ రావు గారు. ఏనాడు కూడా KCR గారు గీసినటువంటి గీత నుంచి జవదాటలేదు. అంటే ఆనాడే జవదాటేటోడు అప్పుడే జవదాటేటోడు. ఎందుకంటే హరీష్ రావు గారిని క్యాబినెట్ మంత్రి చేసిండు ఎవరు? KCR గారు, రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్లో. రాజశేఖర్ రెడ్డి గారి ప్రలోభాలకు లొంగని వ్యక్తి లేడు అప్పుడు. కానీ అప్పుడు రాజీనామా చేయమంటే రాజీనామా చేసిండు, ఉప ఎన్నిక అవ్వమంటే ఉప ఎన్నిక, ఏ అసైన్మెంట్ ఇస్తే ఆ అసైన్మెంట్ చేసినటువంటి యోధుడు హరీష్ రావు గారు. అలాగే హరీష్ రావు గారికి తోడుగా తర్వాత KTR గారు తోడయ్యారు. ఈరోజు వారిద్దరు కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలనకు వ్యతిరేకంగా రాష్ట్రమంతా కూడా మన యొక్క బీఆర్ఎస్ శ్రేణులను జాగృతం చేస్తూ వాళ్ళు విరోచిత పోరాటం చేస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్లో KTR గారి పోరాట పథకం అంతా ఇంత కాదు. ఇటువంటి విపత్కర పరిస్థితుల వల్ల నానా రకాలుగా బీజేపీ టీడీపీ పరోక్ష సహకారము, ఎంఐఎంతో డైరెక్ట్ పొత్తు, కమ్యూనిస్టులతో డైరెక్ట్ పొత్తు, ఇంతమందిని కలుపుకొని రేవంత్ రెడ్డి గారు ఇంకొక 25-30 వేల ఓట్లు దొంగ ఓట్లు వేయించుకొని, రిగ్గింగులు చేసుకొని, ఆ మాత్రం అంత అధికార మొత్తం యంత్రాంగాన్ని ఉపయోగించినా కూడా గౌరవప్రదమైన ఓట్లను 75,000 ఓట్లను బీఆర్ఎస్ పార్టీ తెచ్చుకొని ముచ్చెమటలు పట్టించింది అధికార పార్టీని. ఇది కదా, ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఉప ఎన్నికల్లో డిపాజిట్ రాకుండా ఓడిపోయింది. డిపాజిట్ రాకుండా పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందంట. కారును బుల్డోజర్లతో తొక్కిచ్చుడు. ఆ కాంగ్రెస్ సన్నాసులు పిచ్చి కుక్కల్లా వీర విహారం చేస్తుంటే ఇవాళ నువ్వు వచ్చేసి నీ పానం ఘోషించకూడదా కవితమ్మ? ఇవాళ మా నాన్నను ఇంత ఇబ్బంది పెడుతున్నారే, మా నాన్నను శూలాల్లో పొడుస్తున్నారే, మా అన్నను KTR గారిని ఇలా మాట్లాడుతున్నారే, మా బావ హరీష్ రావు గారు ఎప్పుడు మా నాన్నను వెన్నంటి ఉన్నాడే, వాళ్ళను మా ఇబ్బంది పెడితే నాకు వచ్చేది ఒకసారి విశ్లేషించుకోవా? ఏముంటుంది నువ్వు అనుభవించని పదవులా? మీ నాన్నే స్వయాన ముఖ్యమంత్రి, ఇక్కడ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకేమొస్తుంది నీ కొత్తగా? ఇంకేమొస్తుంది ఇట్లాంటి నీచమైన రాజకీయం చేస్తే? ఏదో సినిమాలో అన్నట్టు కూతుళ్ళ రూపంలో, చెల్లెళ్ళ రూపంలో ఇంట్లోనే శత్రువులు తిరుగుతారు అన్నట్టు ఇవాళ కేసు కల్వకుంట్ల కుటుంబంలో వచ్చినటువంటి ఒక విషపు మొక్కలాగా తయారైనవు. ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడకుండా ఉందామనుకున్నామంటే ఈ పెద్ద ఆయన మనసు బాధపడుతుంది అని చెప్పేసి నాలాగనే పార్టీ క్యాడర్ పార్టీ లీడర్లంతా కూడా ఇలా ఇప్పటి వరకు నీ మీద ఎందుకు మాట్లాడలేదంటే పెద్ద ఆయన మనసు బాధపడద్దు, KTR గారి మనసు బాధపడద్దు, హరీష్ రావు గారి మాట బాధపడద్దు. ఎందుకంటే KTR గారు హరీష్ రావు గారు మాట్లాడలేక నీలాగా, అంటే అంత అధమ స్థితికి అంత నీచ స్థితికి దిగజారలేక వాళ్ళు ఉన్నారు. ఏమొస్తుందమ్మా నీకేమొస్తుంది? నీకు అసలు ఐడెంటిటీ ఎక్కడిది? KCR గారి కూతురు కాకపోతే నీకు ఐడెంటిటీ ఎక్కడిది? ఇప్పటికి కూడా ఐడెంటిటీ కోసం కల్వకుంట్ల అనే బ్రాండ్ తగిలించుకొని తిరుగుతున్నావు. ఒక ఇంటి కోడలైనావు, నీ ఇంటి పేరు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఇవాళ తీసుకొచ్చి KCR గారు నీలాగా నీ ఈ కల్వకుంట్ల కుటుంబంలో మిగతా ఆడపడుచులు అట్లా కల్వకుంట్లను పెట్టుకొని తిరుగుతున్నారు. ఎందుకు ఐడెంటిటీ? KCR గారు తీసుకొచ్చినటువంటి బ్రాండ్ ఇమేజ్ అది మీ కుటుంబానికి. అది పెట్టుకొని తిరుక్కుంటూ ఇవాళ ఇష్టం ఉన్నట్టు పరోక్షంగా KCR గారిని, అంటే KCR గారికి తన పక్కన దయ్యాలేదో దేవతలు ఎవరో తెలియదా? అంటే KCR గారు అధముడనే కదా నువ్వు చెప్పడానికి ప్రయత్నం చేసేది.
నేషనల్ పార్టీలు అయినటువంటి బీజేపీ, కాంగ్రెస్ మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చిన యోధులు, మొత్తం తెలంగాణ జాతిని మొత్తం ఐక్యం చేసినటువంటి యోధుడు, తెలంగాణ రాదనుకున్న తెలంగాణ తీసుకొచ్చి నిజం చేసినటువంటి యోధుడు. అతన్ని ఇవాళ నువ్వు తక్కువ చేసి చూపించడం కదా. తన పక్కన వాళ్ళు ఎవరో ఇప్పుడు కేటీఆర్ గారు అయితేనే, హరీష్ రావు గారు అయితేనేమి తనకు పనికొచ్చేటోళ్ళ, తనకు నష్టం చేసేటోళ్ళ గుర్తించలేనటువంటి అదముడా KCR గారు. నువ్వు ఇండైరెక్ట్ ఎవరిని అంటున్నావు? KCR గారిని విమర్శిస్తున్నావు నువ్వు ఇవాళ. అవును, పార్టీ నుంచి ఎక్స్పెల్ అయినావు, నువ్వు ఎగ్జిట్ అయిపోయినావు. పార్టీ నుంచి పోయిన తర్వాత మా పార్టీ గురించి నీకేం సంబంధం? నువ్వు జాగృతి పెట్టుకుంటావో, కాంగ్రెస్ పార్టీలో కలుస్తావో, బీజేపీలో కాళ్ళు పట్టుకుంటావో నీ ఇష్టం. కానీ ఎంతసేపు నీ పోరాటం ఎవరి మీద ఉండాలి? ఇవాళ అప్రజాస్వామిక పాలన నడుస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇలా 6 గ్యారెంటీలను మోసపూరిత హామీలు ఇచ్చేసి తులం బంగారం ఎక్కడ పాయా, పిల్లలకు స్కూటీలు ఎక్కడ పాయా, 4000 పెన్షన్ ఎక్కడ పాయా, ఒడ్లు కొనట్లయిపోయింది. ఇది కదా నువ్వు పోరాటం చేయాల్సింది. తెలంగాణ సంస్కృతి మీద ఇవాళ దెబ్బతీస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నువ్వు పోరాడాలి కదా. నువ్వు వచ్చేసి ఎక్స్పెల్ అయిన తర్వాత మీ KCR గారి మీద, KTR గారి మీద, హరీష్ రావు గారి మీద నువ్వు చేస్తున్నటువంటి ఈ విమర్శలు నీకేమైనా అక్కడికొచ్చే ముచ్చట్లేనా? అయినా KTR గారు, హరీష్ రావు గారు ఆనాడు ఉన్నారు, ఈనాడు ఉన్నారు, రేపు కూడా ఉంటారు. KCR గారు నువ్వెక్కడున్నావు ఇప్పుడు? నువ్వు ఎవరి చేతిలో కీలుబొమ్మగా మారినావు? వాళ్ళని అనే హక్కు నీకెక్కడిది? వాళ్ళు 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 మంచోళ్ళో చెడ్డోళ్ళో మా పార్టీ వాళ్ళు, మేము మా పార్టీలో విశ్లేషించుకుంటాం, మా నాయకుడు KCR గారు విశ్లేషించుకుంటారు. నువ్వెవరు గైడ్ చేయడానికి? నీకు పార్టీతో సంబంధమే లేదు కదా. నీ పార్టీ నీ కార్యక్రమం నువ్వు చేసుకో. ఇలాంటి పిచ్చి ప్రలాపనలు ఆపి నిన్ను నువ్వు దిగదార్చుకోవద్దు. నీ మీద ఉన్నటువంటి ఈ రోజు వరకు గౌరవం ఉండే KCR గారి కూతురు అనేది ఇవాళ పార్టీ క్యాడర్ మొత్తం కూడా నీ ఆఫ్లైన్లో ఎన్ని మాట్లాడుకుంటున్నారో మాకు తెలుసు. ఆవేశాన్ని మేము ప్రజలకు తెలవాలి, క్యాడర్కి తెలవాలి, నాయకులకు తెలవాలని నేను ఈరోజు మాట్లాడుతున్నాను. నేను కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క మాయాజాలంలో చిక్కుకొని నేను కూడా ఒకనాడు అనరాకూడని మాటలు అన్నాను. రియలైజ్ అవుతాం ఎప్పుడైనా, సెల్ఫ్ రియలైజ్ అని ఉంటుంది. అయ్యో KCR గారు ఇంత డెవలప్ చేశారు, KTR గారు ఇంత డెవలప్ చేశారు, హరీష్ రావు గారు ఇంత డెవలప్ చేశారు, మొత్తం తెలంగాణ ఇంత డెవలప్మెంట్ అయింది. రియలైజ్ అయినాం. రియలైజ్ అయ్యి మన ఇంటి పార్టీ దిక్కు, మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రం నమ్మినా ఇవాళ వచ్చిన పని చేస్తున్నాం. ఇవాళ నువ్వు చేస్తున్నది ఏంది? నేషనల్ పార్టీల చేతులు కీలుబొమ్మగా మారిపోయి పార్టీని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నావు. పార్టీ మొత్తం ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం చీత్కరించుకుంటున్నారు ఇవాళ నిన్ను. ఇప్పటికైనా రియలైజ్ కావమ్మా, ఒక సెల్ఫ్ రియలైజ్ అని ఉంటుంది. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి చేసిన తప్పు తెలుసుకొని, తండ్రికి ఒక కూతురుకు ఉన్నటువంటి అనుబంధం చాలా పవిత్రమైనది. తండ్రిని ఇబ్బంది పెట్టకు. ఒక తండ్రిని కోల్పోయిన బాధ నాకు తెలుసు. తండ్రిని ఎప్పుడు ఇబ్బంది పెట్టకు. తండ్రిని పక్కన చేరి తండ్రి నేనున్న డాడీ అని ఎందుకమ్మా నీకు పదవి? నువ్వు అనుభవించిన పదవులా? మీ తండ్రే పెద్ద ఆస్తి. ఇప్పటికైనా తెలుసుకో, రియలైజ్గా పిచ్చి ప్రలాపన ఆపాలని విన్నవించుకుంటూ జై తెలంగాణ.